నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ తెలంగాణ హైకోర్టు జస్టిస్ కె లక్ష్మణ్ గారు ఒక బిజినెస్ మెన్ను కోర్టు ధిక్కరణ చేశారు అని చెప్పి జైలు శిక్ష, అదేవిధంగా నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే సినిమా యాక్టరు వెంకటేష్ అతను కేసు వేశారు. ఎవరి మీద? నంద కుమార్ అనే వ్యక్తి మీద. వాళ్ళు ఇల్లీగల్గా కడుతున్నారు, ఈ కట్టడం ఆపండి అంటే కోర్టు స్టేటస్కో వచ్చింది. స్టేటస్కో అంటే ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. కానీ ఈ స్టేటస్ కోను వైలేట్ చేస్తూ సదరు బిజినెస్ మెన్ కట్టడం స్టార్ట్ చేశారు. ఇది కోర్టు ధిక్కరణే అవుతుంది కాబట్టి ఇతన్ని పనిష్ చేయాలి అని సదరు సినిమా యాక్టరు హైకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి పిటిషన్ పెడితే హైకోర్టు చాలా ఇరుపక్షాల వాదనలు విని కంక్లూజన్కి వచ్చింది, కరెక్టే, సదరు బిజినెస్ మ్యాను గతంలో ఇచ్చిన ఆర్డర్ను స్టేటస్ కోను వైలేట్ చేసి కట్టారు కాబట్టి ఇది కోర్టు ధిక్కరణే అవుతుంది అని ఒక నెల సాధారణ జైలు శిక్ష, 2000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని హైకోర్టు ఆదేశించింది. అఫ్కోర్స్ ఇది స్టే ఇస్తూ ఇంకా అప్పీల్కి వెళ్తారేమో అని చెప్పేసి సింగిల్ జడ్జి గారే స్టే ఇచ్చారు. అంటే ఏంటి, ఎవరైనా కోర్టు ఆర్డర్ను వైలేట్ చేస్తే ఇదే విధమైన పర్యవసానాలు ఉంటాయని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.